అధ్యాయం ఒకటి, కర్మ నిత్య సంకటం. టాపిక్: కర్మకు విరామం లేదు, కర్మకు కరుణ లేదు. కర్మ మనల్ని ఎంత బలవంతంగా ఏ స్థాయిలో వెంటాడుతుందో గమనిస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఒక ఆడిటోరియంలోకో సమావేశ మందిరంలోకో అడుగుపెట్టినప్పుడు ఎక్కడ కూర్చోవాలో మీ ఇచ్ఛానుసారం నిర్ణయించుకుంటారని మీరు అనుకోవచ్చు. కానీ తరచుగా ఆ నిర్ణయంలో మీ కర్మ ప్రమేయం తప్పనిసరిగా ఉంటుంది. అదే సమావేశంలోనూ శిక్షణ కార్యక్రమంలోనూ మీరు ఆ తరువాత ఐదు రోజులు పాల్గొనాల్సి వస్తే మీరు ప్రతిరోజు బహుశా అదే చోట కూర్చుంటానని మీరే గమనించవచ్చు. కొన్నేళ్ల క్రితం నేను వివిధ ప్రాంతాల్లో మా ఇన్నర్ ఇంజనీరింగ్ కార్యక్రమం ఎలా నిర్వహించాలో నేర్పేందుకు ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తూ ఉండేవాడిని. శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులు నన్ను తరచుగా ఒక ప్రశ్న అడుగుతూ ఉండేవాళ్ళు. sadhguru, ఇందులో పాల్గొనేవారు సాధారణంగా ఎలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు? ఎలాంటి ప్రశ్నలు వస్తాయని మనం ఊహించవచ్చు? వాటికి మన స్పందన ఎలా ఉండాలి అని. దీనికోసం నేను వాళ్లకు క్లాస్ గది ఎలా ఉంటుందో చూపే ఒక చిత్రం తయారు చేశాను. ఇదిగో, విద్యార్థి వచ్చి క్లాసులో ఇక్కడ కూర్చున్నాడంటే అతను అడిగే ప్రశ్నలు ఫలానా విధంగా ఉంటాయి. విద్యార్థి అక్కడ కూర్చున్నాడంటే అతడు అడిగే ప్రశ్నలు ఇలా ఉంటాయి అని చెప్పేవాడిని. కొంతమంది విషయంలో తేడాలుండొచ్చు. ఎవరో ఒకరు ఆలస్యంగా వస్తే ఖాళీ ఎక్కడుంటే అక్కడ కూర్చోవడం తప్పకపోవచ్చు. కానీ నూటికి తొంభై సందర్భాల్లో నేను చెప్పినట్టే జరుగుతూ ఉండేది. కర్మ అనేది అంత ఖచ్చితంగా మూసలో పోసినట్టు జరుగుతుంది. కాబట్టి కర్మ అనేది బయట నుంచి విధింపబడే శిక్ష, బహుమానాల వ్యవస్థ కాదు. అది మీరు స్వయంగా సృష్టించుకున్న అంతర్గత చక్రం. కర్మ పోకడలు మిమ్మల్ని బయట నుంచి వేధించేవి కావు, మీ లోపల నుంచి బాధిస్తాయి. బయట పరిస్థితి ఏముంది, రోజూ మార్చవచ్చు. మీరు కొత్త ఉద్యోగంలో చేరవచ్చు, ఇల్లు మారవచ్చు, జీవిత భాగస్వామిని కూడా మార్చవచ్చు, కొత్త సంతానం కలిగి ఉండవచ్చు, దేశమే మారిపోయి ఉండవచ్చు. కానీ అంతర్గతంగా మాత్రం మీరు మళ్ళీ మళ్ళీ అవే పోకడల వలయాలను, అవే ఊగిసలాటలను అనుభవిస్తుంటారు.
మీ ప్రవర్తనలో ఒకే విధమైన పోకడలు, ఒకే రకమైన మానసిక స్పందనలు, అవే మనస్తత్వ ధోరణులు. అన్నీ మారిపోయినా మీ అనుభవం మాత్రం మారదు. బాహ్య పరిసరాలను మీరు ఎంతైనా మార్చుకుంటూ పోవచ్చు, కానీ అదేమీ పనిచేయదు. కారణం, మీ కర్మను ఎలా మార్చుకోవాలో మీకు తెలియటం లేదు. మీ ముందున్న మీ మీటలను వేరే శక్తి ఏదో నొక్కుతున్నది. మీ కారును మరెవరో నడిపిస్తున్నారు. ఈ లోకంలో ఇతర ప్రాణులన్నిటికీ వాటి సంఘర్షణలన్నీ ప్రధానంగా భౌతిక సంఘర్షణలు. మంచి ఆహారం లభించినంతసేపు అవి ఆనందంగానే ఉంటాయి. కానీ మనుషుల విషయం వేరు. మనుషులకు కూడా కడుపు ఖాళీగా ఉన్నప్పుడు ఒకటే సమస్య, కడుపు నిండిందంటే మాత్రం వంద సమస్యలు. మీరు స్వేచ్ఛా జీవనం గురించి ఎంతైనా మాట్లాడవచ్చు, కానీ మీరు చేసేది మాత్రం మీ సంపూర్ణ అజ్ఞానం వల్ల మిమ్మల్ని కట్టడి చేసే పరిమితులకు, బంధనాలకు బంగారపుతో పూసుకుంటూ ఉండటమే. స్వతంత్ర జీవనాన్ని మీరు చాలా ప్రశంసిస్తారు, కానీ మీ వేషభాషలు, మీ భావజాలము, మీ స్పందనలు, అనుభూతులు, చివరికి మీరు కూర్చోవటం, నిల్చోవటం, నడవటం, వీటన్నిటిలో మీ పాత పోకడల మూసలనే అను అనుసరిస్తారు. కర్మ మీకు తెలియకుండానే, మీ ప్రయత్నం లేకుండా దానంతటది నడవటమే కాదు, అది చక్ర భ్రమణంలా పునరావృతం కూడా అవుతూ ఉంటుంది. మీలో ఉన్న కర్మ సంబంధమైన సమాచారం రకరకాల చక్రాలుగా సంకేత భాషలో నమోదై ఉంటుంది. అన్నిటికంటే పెద్ద చక్రం సౌరచక్రం. సౌర వ్యవస్థలో ఉన్న ప్రతి ప్రాణి మీద సూర్యుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మన భూగోళం మీద కూడా ఉంటుంది. ఒక్కొక్క సూర్యచక్ర కాల పరిమితి నాలుగు వేల మూడు వందల యాభై ఆరు రోజులు, అంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు. ఈ సూర్యచక్రానికి అనుగుణంగా జీవనం సాగించే వాళ్ళు ఆరోగ్యంగా, క్షేమంగా, కుదురుగా, అతి తక్కువ సంఘర్షణలో బ్రతకగలుగుతారు. కర్మచక్రం పరిధి తగ్గిపోయిన కొద్దీ క్రమంగా జీవితంలో అస్థిరత పెరుగుతుంది. మీ జీవితం మూడు నెలల చక్రాలలో, ఆరు నెలల చక్రాలలో నడుస్తూ ఉంటే మీ మనస్థితి చాలా అస్థిరంగా ఉంటుంది. ఒకే రకమైన అంతర్గతమైన ఒడిదుడుకులు, జీవిత ఘటనలు ప్రతి కొన్ని నెలలకు మళ్ళీ మళ్ళీ ఎదురవుతుంటాయి.
ఇరవై ఎనిమిది రోజుల చక్రం ఈ చక్రాలన్నింటిలోనూ చిన్నది. దాన్ని చాంద్రచక్రం అంటారు. మీ జీవితం ఇరవై ఎనిమిది రోజుల చక్రాల్లో సాగుతున్నదంటే మీకు మతి తప్పిందని, పిచ్చెక్కిందని అనవచ్చు. లూనార్ అంటే చంద్ర సంబంధమైనది, లునాటిక్ అంటే పిచ్చివాడు. ఈ రెండిటికీ ఉన్న సామ్యం కాకతాళీయం కాదు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ కర్మచక్రాలకు స్త్రీల ఋతుచక్రాలకు ఎటువంటి సంబంధము లేదు. మనం ఈ బాహ్యమైన అంతర్గతమైన పోకడల మూసలను బద్దలు చేయకపోతే మార్పులేమీ జరగవు. మీరు గమనించే ఉండవచ్చు, మీరు జీవితంలో ఘన విజయాలు సాధించిన కొద్దీ మీకు అసంతృప్తి, నైరాశ్యం పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే మీకు తెలియకుండానే మీలో ఏ మూలో మీకు పాత పోకడల వలయాలలోనే పరిభ్రమిస్తున్నారని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ వలయాలతో పాటు పరిభ్రమించపో పరిభ్రమించటమైతే మీరు నేర్చుకోగలిగారు, వాటిని వదిలించుకొని విముక్తులు మాత్రం కాలేకపోయారు. యోగ సాధనల లక్ష్యం సౌరచక్రాల దిశగా పయనించి సమతౌల్యాన్ని, స్థిరత్వాన్ని సమకూర్చుకోవటం. మీరు చేసిన పూర్వకర్మలు మీరు మార్చలేకపోవచ్చు. మీరు పోగు చేసుకున్న మానసిక భావోద్రేకపరమైన కర్మరాశిని మీరు మార్చలేకపోవచ్చు. కానీ యోగ సాధనల వల్ల మీరు మరీ అతి తక్కువ పరిధి గల కర్మచక్రాల బారిన పడకుండా ఉండగలరు. మీ కర్మను మీ వంటికి అతుక్కుపోయే దుస్తుల్లాగా కాకుండా కొంచెం వదులైన వస్త్రాలుగా ధరించడం నేర్చుకోవచ్చు. మీ కర్మతో కొంచెం దూరం పెంచుకోవచ్చు. సమస్య ఏమిటంటే కర్మది ఎంత గట్టి పట్టో చాలామంది గ్రహించరు. మీకు ఏదైనా ప్రమాదం జరిగి మీరు మరణించినా మీ కర్మ మాత్రం నశించదు. మీరు తలబద్దలు కొట్టేసుకొని మీ మెదడును బయటికి లాగి పారేయొచ్చు, అయినా కర్మ మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. ఆ కర్మ సంవిధానం అంత సూక్ష్మమైంది, అంత ఎడతగనిది, అంత నిర్దాక్షమైనది. అందుకే ఆ చక్రాన్ని నుంచి విముక్తి పొందడం దుస్సాధ్యం సుమా అని తరచూ అనిపిస్తూ ఉంటుంది.
ప్రతి మనిషికి అన్నమయ కోశం అనబడే భౌతిక శరీరంతో పాటు మనోమయ కోశం అనబడే మనోదేహం, ప్రాణమయ కోశం అనబడే ప్రాణశక్తి శరీరం కూడా ఉంటాయని యోగ సంప్రదాయం మనకు బోధిస్తుంది. కానీ ఇంతకంటే సూక్ష్మతరమైన విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అనే శరీరాలు కూడా ఉంటాయి. కానీ కర్మ పోగుపడటం అనేది మొదట మూడు రకాలైన శరీరాల భౌతిక, మనోమయ, ప్రాణ శరీరాల స్థాయిలోనే ప్రధానంగా జరుగుతుంది. కాబట్టి మీరు మీ భౌతిక, మనోమయ శరీరాలను బద్దలు చేసిన మీ ప్రాణ శరీరం మీద మీ కర్మ సంబంధమైన ముద్ర అలాగే కొనసాగుతుంది, కంప్యూటర్ హార్డ్ డిస్క్ లాగా. శరీరము, మనసము మనసు నష్టమైపోయినా ఈ కర్మకు నష్టం కాకుండా నిల్వ చేసే వ్యవస్థ మాత్రం సమర్థంగా పనిచేస్తుంది. అయితే మీకు పోగైన కర్మరాశి ఎంత పెద్దదైనా పర్వాలేదు, మీరు గనక విజ్ఞానమయ, ఆనందమయ శరీరాలనే సూక్ష్మతర శరీరాల పరిధిలోకి అడుగు పెడితే మీ కర్మ ఇక మిమ్మల్ని స్పృశించను కూడా లేదు. కార్యకారణాలు, క్రియా ప్రతిక్రియల సిద్ధాంతాలు అన్నమయ, మనోమయ, ప్రాణమయ శరీరాల వరకే వర్తిస్తాయి. ఆ పరిధి దాటి వర్తించవు. మీరు దివ్యత్వాన్ని ఆస్వాదించటం ఆరంభించిన క్షణం నుండి మీ కర్మకు మీ మీద ఎలాంటి పట్టు ఉండదు. ఒకానొక సమయంలో మనుషులు శిలాఫలకాల మీద రాసుకునేవారు. శిలాఫలకాల నుంచి మనం తాళపత్రాలకు మారాం. వాటి నుంచి పుస్తకాల దాకా వచ్చాం. పుస్తకాల తర్వాత క్యాసెట్లు, సీడీలు. ఇప్పుడు మైక్రోచిప్ తరంలో ఉన్నాం. కోటి రాతి పలకల మీద రాసి పెట్టుకునేది ఇప్పుడు ఊహకందనంత సూక్ష్మాతి సూక్ష్మమైన పదార్థంపై రాసుకొని దాచుకోవచ్చు. ఇక ముందు కేవలం శుద్ధమైన శక్తి మీదే సమాచారాన్ని నమోదు చేసి పెట్టుకునే టెక్నాలజీని కనుక్కునేందుకు ఎంతో కాలం పట్టదు. ఆధునిక శాస్త్ర విజ్ఞానానికి ఈ ఆలోచన ఇంకా స్ఫురించలేదు, కానీ అది త్వరలోనే జరుగుతుంది. ఈ మాట నేను చెప్తున్నది నాకేదో శాస్త్ర విజ్ఞానం తెలుసు కాదు, అంతర్గతమైన యంత్రాంగం ఎలా పనిచేస్తుందో తెలుసు కనుక. పరమాణువు, బ్రహ్మాండము, విశ్వాత్మకము ప్రతి స్థాయిలోనూ ఒకదానికొకటి బింబ ప్రతిబింబాలుగా ఉంటాయి.
ఇప్పుడైనా మీరు చూడవచ్చు, మీ లైట్ బల్బులో ప్రవహించే విద్యుత్ శక్తి కాంతి శక్తిగా మారుతుంది. మీ ఎయిర్ కండిషన్లో ప్రవహించే విద్యుత్ శక్తి గాలిని చల్లబరుస్తుంది. మీ మైక్లో ప్రవహించే విద్యుత్ శక్తి శబ్ద తీవ్రతను పెంచుతున్నది. ఇందుకు కారణం విద్యుత్ శక్తికి ఉన్న గొప్ప తెలివితేటలు కాదు, ఆ ఉపకరణం పనిచేసే విధానం అలాంటిది. అయితే త్వరలో మనం స్మార్ట్ విద్యుత్ శక్తి వాడే రోజు కూడా వస్తుంది. నేరుగా విద్యుత్ శక్తికే మెమరీని తగిలించేయగలుగుతాం. దాంతో విద్యుత్ ప్రసారానికి తనదైన ఇచ్ఛాశక్తిని, సంకల్పాన్ని జోడించవచ్చు. కొన్ని ప్రత్యేక పద్ధతుల్లో పనిచేసేందుకు, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేందుకు కావలసిన సమాచారం దానికి అందే ఏర్పాటు కూడా చేయవచ్చు. ఇవన్నీ జరిగేందుకు ఇంకా చాలా కాలం పట్టవచ్చు. కానీ మనం ఆ గమ్యాన్ని చేరబోతున్నామనటంలో నాకు ఎలాంటి సందేహమూ లేదు. నేను కొన్ని శిక్షణా బృందాలకు ఆధ్యాత్మిక ప్రక్రియలో దీక్ష ఇచ్చేటప్పుడు ఒక్కొక్కరి అంతఃశక్తులు ఒక్కో రకంగా స్పందిస్తాయి. అది వాళ్ళ కర్మ సంబంధమైన సమాచారం మీద ఆధారపడి ఉంటుంది. అంచేత ఒకే ప్రక్రియను ఆచరింపచేసిన ఒక్కొక్క వ్యక్తి శక్తి స్పందన అతడు మోస్తున్న కర్మ మీద ఆధారపడి ఉంటుంది. ప్రాణశక్తిమయ శరీరం మీద ఏ విధమైన సాఫ్ట్వేర్ ముద్రితమై ఉన్నదో దాన్ని బట్టే అది స్పందిస్తుంది. అందుకే ఇద్దరు వ్యక్తులకు దీక్ష ఇచ్చినప్పుడు వాళ్ళ ఇద్దరి స్పందన ఒకే విధంగా ఎప్పుడూ ఉండదు. సారాంశపరం రూపంగా చెప్పాలంటే కర్మ అనేది విభిన్నమైన అనేక స్థాయిల్లో పనిచేస్తుంది. దాన్ని మీరు శారీరక వ్యాధుల వలనో, ప్రమాదాల వలనో, మతిమరుపు వలనో, ఉన్మాదం వలనో, మరణంతోనో వదిలించుకోలేరు. మానసిక వ్యాధుల బారిన పడ్డ వాళ్ళు కూడా అందరూ ఒకే విధంగా ప్రవర్తించరు అని మీరు గమనించవచ్చు. మానసిక రోగుల కర్మ సంబంధ వ్యవస్థ వాళ్ళ నియంత్రణలో లేకపోవచ్చు. అయినప్పటికీ అది వాళ్ళ ప్రవర్తనను శాసిస్తూనే ఉంటుంది. ఈ కర్మ పట్టును వదులు చేసుకోవటం తప్ప మరో మార్గం లేదు. అందుకే ఈ కర్మ ఊబి ఎడతెరిపి లేనిది, విసుగు పుట్టించేది, కనికరం లేని నియంత లాంటిది.
ఈ కారణం చేతనే ఎంతో ప్రాచీన కాలం నుండి కూడా మనుషులు ఇంతకంటే మెరుగైనదేదో కావాలని, ఆ మెరుగైనదేమిటో వాళ్ళకే తెలియకపోయినా అన్వేషిస్తూ వెళ్ళారు. ఈ దుస్థితికి చాలా పేర్లు పెట్టారు. అస్తిత్వపరమైన అసంతృప్తి, గ్లాని లాంటి పదాల నుంచి మామూలు ఆందోళన, వ్యాకులత లాంటి మాటల దాకా. జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోతున్నామని, జీవిత లక్ష్యాన్ని కానీ, దాని మొదలు తుది కానీ, దాని ప్రయాణ దిశను కానీ, దాన్ని నడిపించే శక్తి మూలాలు కానీ తెలుసుకోలేకపోతున్నామన్న చింత అది. మన పరిమితుల మీద, తన అశక్తత మీద అనాదిగా మనిషికి కలుగుతూ వస్తున్న అసహాయ ఆగ్రహం. సమాప్తం.